सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది చూద్దాం. వృషభ రాశి అనగా కృత్తికా నక్షత్రం రెండు మూడు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, సంపత్తు, కుటుంబానికి కారకుడైనటువంటి బృహస్పతి మంచి బలము కలిగి ఉండుట, రాహువు కేతువులు నాలుగు పది స్థానాల్లో శుభులు అగుట వలన జీవితంలో ఎంచదగిన కాలంగా ఉంటుంది. తాము పట్టినది బంగారమా అన్నట్లుగా ఉంటుంది. సంసార జీవితంలో ఆనందము, ఉత్సాహము, ప్రోత్సాహములు, మనోనిశ్చిత కార్యములు నెరవేరుట, స్థిరాస్తిని వృద్ధి చేయుట, భూగృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికారుల అనుగ్రహము, విలువైన వస్తువులు కొనుట, భూగృహ లాభములు అన్నింటిలోనూ కూడా మీ ఆధిక్యత కనిపిస్తుంది. శత్రువులు పాదాక్రాంతులైపోతారు. కోర్టు వ్యవహారాల్లో జయం, గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సాంఘిక జీవితం బాగుంటుంది. మీ శక్తి సామర్థ్యాలు హెచ్చును. అధికార బలం ఉపయోగించి ముందుకు పోతారు. దీర్ఘ రోగాలు నివారణ అవుతాయి. సంఘంలో గౌరవాదులు, ఆదాయము, పూజ్యత కలుగును. మీలో నూతన ఉత్తేజము, ప్రాభవముల వలన జీవితం ఆనందంగా ఉంటుంది. స్త్రీల ప్రాపకం ఉంటేనే కానీ అడుగు ముందుకు వేయలేరు. ఏ పని తలపెట్టినా కూడా అవలీలగా సాధించి పూర్తి చేయగలుగుతారు. మీ మనోధైర్యం కొండంత అండ. గతంలో భార్యాభర్తలు విడిపోయి ఉంటే ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించి స్థిరత్వం పొందుతారు. ప్రైవేటు కంపెనీల్లో పనిచేసే వారికి యాజమాన్యం యొక్క గుర్తింపు పొంది ఉన్నత స్థితిని పొందగలుగుతారు. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్ తప్పక సాధిస్తారు. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. నామినేటెడ్ పదవి లభిస్తుంది. అధిష్టాన వర్గం వారు మీకు తగిన గౌరవం కల్పిస్తారు. ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే మంచి మెజారిటీతో విజయం సాధించగలుగుతారు. ఈ సంవత్సరం కళాకారులకు మంచి యోగకాలం, ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు లభిస్తాయి. టీవీ సినిమాల్లో ఉండేటటువంటి వారికి నూతన అవకాశాలు లభించి పరిశ్రమలో నిలదొక్కుకుంటారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు ఉంటుంది.
గాయని గాయకులకు, రచయితలకు, దర్శకులకు నూతన అవకాశాలు విరివిగా లభిస్తాయి. జీవన ఔన్నత్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా యోగదాయకమైనటువంటి కాలం. హోల్సేలు మరియు రిటైల్ వ్యాపారులకు లాభిస్తుంది. నూతన వ్యాపారములు లాభిస్తాయి. జాయింటు వ్యాపారస్తులకు అనుకూలం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. స్థిరాస్తి వృద్ధి, అలాగే భూములు కొనడం కూడా జరుగుతుంది. సరుకులు నిల్వ చేసేటటువంటి వారికి విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మంచి యోగమే. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభిస్తాయి. ఇంజనీరింగు, మెడికల్, లా, బిఈడి, ఆసెట్టో మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీల్లో సీట్లు పొందుతారు. క్రీడాకారులకు యోగమే. క్రీడల్లో విజయం సాధించి పతకాలు, బహుమానాలు పొందగలుగుతారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం పొందుట, కౌలుదారులకు మంచి లాభాలు. గతంలో చేసినటువంటి అప్పులు తీరుతాయి. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. గృహంలో శుభకార్యాలు. అదేవిధంగా చేపలు, రొయ్యలు చెరువుల వారికి విశేషమైనటువంటి లాభం ఉంటుంది. పంట దిగుబడి పెరగడం వల్ల, ధరలు అధికంగా ఉండడం వల్ల విశేష లబ్ధిని పొందుతారు. ప్రత్యేకంగా ఈ రాశి స్త్రీలకు ఈ సంవత్సరం విశేష యోగంగా చెప్పవలసి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా మీ మాటకు విలువనిస్తారు. మీ పేరుతో విలువైనటువంటి ఆస్తులు కొంటారు. ఉద్యోగం చేసేటటువంటి వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, అధికారుల మన్ననలు, కుటుంబ సౌఖ్యము, గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి, సులువుగా పురుడు వచ్చుట, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రథమార్థంలో తప్పక వివాహం జరుగుట మొదలైనటువంటి యోగాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ సంవత్సరం గ్రహాలు అనుకూలించడం వల్ల జీవన సౌఖ్యం, మీ మాటకు ఎదురు లేకుండా పోవడం, గతంలో ఎన్నడూ లేని విధంగా మీ ఆధిక్యత ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటి వారికి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ కలుగుతుంది. ఈ రాశివారు ఈ సంవత్సరం ఇతరుల యొక్క ఈర్ష్యాసూయలకు లోనవుతూ ఉంటారు. అనగా ఈ రాశివారిని చూసి తోటివారు ఈర్ష్య, ద్వేషం, అసూయ కలిగి ఉంటారు. అందువల్ల మంగళ శనివార నియమాలు పాటిస్తే మంచిది. మంగళవారం రోజున మీ గ్రామంలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించడము, రుద్రాభిషేకం చేసుకోవడము, అర్చన చేసుకోవడము మంచిది. శివ సంబంధమైనటువంటి స్తోత్రాలు జప తపాదులు చేసుకోవడం మరీ మంచిది. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి.
ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.